అల్లుడు కట్నంతో వస్తున్నాడు. ఈ కోడ్ మెసేజ్ పాకిస్తాన్ నుంచి హైదరాబాద్లోనో ప్లేస్కొచ్చింది. Where is that place? పెళ్ళంటే వాళ్ళు చేయబోయే కలామిటీ, బంధువులంటే స్లీపర్ సెల్స్. కట్నం ఏంటో తెలీదు, కానీ అల్లుడు గురించి మాత్రం we have information from intelligence bureau. Rajan, వీడి గురించి చెప్పాలంటే యాక్చువల్గా వీడొక బార్బర్. పదహారవ ఏట షేవింగ్ చేస్తూ ఒకటి పీక కోసి నేర చరిత్ర మొదలుపెట్టాడు. ప్రతి క్రిమినల్కి ఒక వీక్నెస్ ఉంటుంది, కానీ వీడికో సరదా ఉంది. అదేంటంటే నచ్చనోణ్ణి చంపాలన్నా నచ్చిన వాణ్ణి గ్యాంగ్లో చేర్చుకోవాలన్నా ఫస్ట్ గుండు గీస్తాడు. ఫన్నీగా కనిపించే notorious. Guys, a few years ago తాంబూలం అనే కోడ్ మెసేజ్ వల్ల చాలా విధ్వంసం జరిగింది. ఇప్పుడు పెళ్ళి అంటున్నారంటే they are planning something bigger. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపాలి. ఆపాలంటే హైదరాబాద్లో ఆ స్లీపర్ సెల్స్ మీట్ అయిన ప్లేస్ తెలియాలి. దానికి మనకున్న ఒకే ఒక్క మార్గం Rajan. Already two times miss అయ్యాం వాడిని పట్టుకోవటం. ఈసారి మిస్ అవ్వకూడదు. Anwar, you lead the team.
Yes sir.
Ajay, you assist him.
Yes sir.
At any cost we have to catch him today.
Yes sir.
Yes sir.
పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఉన్నప్పుడు ఎందుకు షూట్ చేయలేదు అన్వర్?
మీరే కదా సార్ పట్టుకోమన్నారు.
పట్టుకోమంటే వదిలేయమని కాదు.
అంటే ఏంటి సార్, నన్ను అనుమానిస్తున్నారా?
ఆల్రెడీ జరిగింది అజయ్ చెప్పాడు కాబట్టే అనుమానిస్తున్నాను. సారీ టు సే this, ఇలాంటి ఆపరేషన్స్లో ఎవరిని నమ్మలేం. Especially Mister Anwar, could you please wait outside? Ajay you take the lead.
Sir.
ఎట్టి పరిస్థితుల్లో రాజు నా స్లీపర్ సెల్స్ ప్లేస్కి రీచ్ అవ్వకూడదు. సిటీ మొత్తం టైట్ చేయండి.
Sure sir.
Doubt ఉన్న అన్ని ప్లేసుల్లో నిఘా పెంచండి. Take every suspect into custody. You got it?
Yes sir.
Okay, అందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి రా. బాస్, సిటీ మొత్తం అలర్ట్ చేశారు. బయటపడడం కష్టం, కానీ మనోడున్నాడు. ఫస్ట్ ఇక్కడి నుంచి బయటపడి ముంబై వెళ్ళిపోదాం.
ఎట్టి పరిస్థితిలో ఈ బాక్సు ఈ రోజు డెలివరీ ఇచ్చే వెళ్ళాలి. అది ఎలానో ఆలోచించండి. ఎలా ఎలా ఎలా?
డన్జో బాయ్. అదే బాయ్, కూరలు ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి పార్సల్ పంపిస్తారు.
వాడు దారిలో ఏ కురాన్ని చూస్తే వేస్ట్ ఫెలో.
భాయ్, నాకు మీరంటే ప్రాణం. మీకోసం నా ప్రాణం పోయినా ఆ బాక్స్ డెలివరీ ఇచ్చేసొస్తాను భాయ్.
చావ్. మీలో ఎవడో ఒకడు తీసుకెళ్లేదే అయితే నేను ముంబై నుంచి హైదరాబాద్కి ఎందుకు వస్తానురా? ఏమీ ఆలోచించరా? దద్దమల్లా. ఏంట్రా నీ ప్రాబ్లం? ఎందుకురా సావుదప్పుతున్నావు? ఇంకోసారి ఫోన్ చేసావంటే చంపేస్తా నా కొడక. ఫోన్ పెట్టరా.
ఎవరు భాయ్? కస్టమర్ కేరా?
ఇలాంటి ఫోన్ నా దగ్గర ఒకటి ఉంది. దీని నంబర్ మీలో ఎవరికైనా తెలుసా?
తెలీదనా?
తెలీదు.
తెలీదు.
కానీ వీడికి తెలుసురా, వీడికి.
ఎలా?
ఫోన్ నంబర్ నైబర్, నా నంబర్కి పక్క నంబర్. ఈ నంబర్ తీసుకున్న రోజు నుంచి ఒకటే సావదప్పుతున్నాడు.
నంబర్ నైబరా? అర్థం కాలేదు భాయ్.
అర్థం కావట్లేదా? నీ నంబర్ అక్కడ రాయ్. ఆ నంబర్ పక్కన అటు ఇటు నంబర్స్ రాయ్.
గమ్మత్తుగా ఉందే.
ఉందనే ఏదో మూడ్లో ఉండి ఓ రోజు ఫోన్ లిఫ్ట్ చేశాను. అంతే, ఆ రోజు నుంచి ప్రతిరోజు good morning, good afternoon, good evening, had your lunch అని క్రమం తప్పకుండా మెసేజ్లు పెడుతూనే ఉన్నాడు. ఈ రోజు ఈ మార్నింగ్ ఏం మెసేజ్ పెట్టాడు తెలుసా? ఒక సాయిబాబా మెసేజ్ పెట్టి దాన్ని పది మందికి ఫార్వర్డ్ చేయకపోతే ఖచ్చితంగా బ్యాడ్ జరుగుద్ది అన్నాడు. ఫోన్లో బ్లాక్ కూడా చేయలేను. హైదరాబాద్లో నాకు రెండే పనులు. ఒకటి బాక్స్ డెలివరీ ఇవ్వడం, రెండు వాణ్ణి చంపడం.
చంపడం ఎందుకు, వాడుకుంటే? భాయ్, సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకి నీకొకడు కాల్ చేసి నంబర్ నైబర్ అంటున్నాడంటే జస్ట్ ఆలోచించు వాడు ఎంత ఖాళీగా ఉంటాడో. నాకెందుకో వీడు కరెక్ట్ అనిపిస్తోంది. భాయ్, వాడికి కాల్ చేయి. వస్తూ వస్తూ మిలాన్ షాప్ నుంచి పాన్ తీసుకురమ్మను. తీసుకుని ఇక్కడి దాకా వచ్చాడంటే సగం నమ్మొచ్చు. వచ్చాక వాడి గురించి తెలుసుకుంటే పూర్తిగా నమ్మొచ్చు. ఏమాత్రం తేడా వచ్చినా
లేపేయొచ్చు. <laughs> బై the way, ఇందాక ఏదో టెన్షన్లో ఉండి అర్చాను, ఏమనుకోవద్దు బ్రదర్. కలుద్దామా? Okay, thank you thank you.
ఏమంటున్నాడు భాయ్?
రెండు గంటల్లో వస్తానన్నాడు.
భాయ్, అతను వచ్చినప్పుడు మేము ఏం చేయాలి?
హాయ్ సార్, మిమ్మల్ని గెలవడం చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా సంతోషంగా ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఇందాక ఏదో టెన్షన్లో ఉండి అరిచాను, సారీ.
పర్లేదు సార్, నాకు అలవాటే.
అలవాట?
సార్, మీ పాన్.
ఓ, పాన్ తెచ్చావా? Thank you very much. రా కూర్చో.
Thank you sir.
Vishnu కదా?
అవును సార్.
ఇంతకీ ఏం చేస్తుంటావు?
Librarian sir.
లైబ్రరీయన్నా?
ఆరు నెలల క్రితమే హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో లైబ్రేరియన్గా జాయిన్ అయ్యాను.
బోరింగ్ జాబ్ కాదు?
బోరింగ్ జాబ్ ఎందుకు అవుతుంది సార్? ఆ గొప్ప పుస్తకాల మధ్య తిరుగుతున్నప్పుడు గొప్ప వ్యక్తుల మధ్యలో తిరిగిన ఫీలింగ్ ఉంటుంది సార్.
నైస్. నీ హాబీస్?
హాబీస్ అంటే reading books, chatting with friends, watching movies. ఇవి కాకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ పోతాను సార్.
కనపడిన ప్రత్యోడికి సాయం చేస్తుంటావా? అర్థం కావట్లా.
మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి రావడానికి అర్ధగంట సరిపోతుంది. అలాంటిది మిమ్మల్ని రెండు గంటలు అడిగానంటే ఈ రెండు గంటలు నేనేంటో మీకు తెలిస్తే నా గురించి సగం తెలిసిపోయినట్టే సార్.
ఇతను ఎవరో రాజన్ ప్లేస్కి వెళ్ళినట్టు మెసేజ్ వచ్చింది. Who is he? ఇతన్ని ఫాలో చేస్తే ఆ రాజన్ లొకేషన్ తెలుస్తుంది. Can I attack sir?
No, మళ్ళీ వాడికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పించుకుని వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అజయ్, మన మెయిన్ టార్గెట్ రాజన్ తెస్తున్న కట్నం, అది డెలివరీ ఇవ్వాల్సిన address.
సార్ yeah
First do one thing, Rajan location అబ్జర్వేషన్లో ఉంచండి and wait for my orders.
okay sir. Yes sir.
Most importantly, find out who that person is.
Yes sir.
అదేంటయ్యా, కనపడిన ప్రత్యోడికి హెల్ప్ చేస్తున్నావు? అలా చేయాల్సిన అవసరం ఉందా?
ఉంది సార్. ఆ అవసరం వెనకాల కొన్ని మాటలున్నాయి.
తాత, నైబర్స్ అంటే ఎవరు?
కనిపించే పెత్తోడు మన నేబరేరా.
అట్టెట్టా అవుతారు తాత?
దూరంగా నీకు కనిపించేది ఏందే? మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా?
ఆ.
అట్నే ఆ ట్యాంక్ పైకెక్కి చూసినావనుకో, మన ఊరికి పక్క ఊరు. అదే ఆ కొండెక్కినావనుకో, మన మండలానికి పక్క మండలం. ఇంకా పైకెళితే మన జిల్లాకి పక్క జిల్లా. ఇంకా పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం. ఆ పైన మన దేశానికి పక్క దేశం. రే అబ్బా, నీ స్థాయి అనేది ప్రపంచాన్ని నువ్వు ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని బట్టే ఉంటది.
మా తాత ఆ రోజు ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టాను సార్. కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను. ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను. హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్.
Great, super. So నాకిప్పుడు క్లియర్గా అర్థమైంది. మీ తాత చెప్పిన మాటలు, నీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది, కరెక్ట్?
సార్, ఆ ఒక్క ఆలోచన మాత్రాన అది కాదు,
మరి ఎవరిది
అదొక పెద్ద కథలేండి సార్.
కథ అంటున్నావు? ఏంటి, లవ్ స్టోరీనా,
ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్?
కామెడీనా?
లవ్వే ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్.
థ్రిల్లరా?
ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక intense action drama sir.
Interesting, చెప్పు.
ఏడు వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్. మా జీవితాలన్నీ ఏడు కొండల చుట్టూ తిరగతా ఉంటాయి. మాది తిరుపతి.